Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సో నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా పబ్లిష్ అయినాయి. రెండు కథా సంపుటిలు వెలువరించడం జరిగింది. సో మొదటిది కథ కథాంజలి. ఆ కథాంజలి బుక్ నుంచి మీకు ఒక్కొక్కటిగా కథలు పరిచయం చేస్తున్నాను. రోజు చూపిస్తున్నట్టుగా కథాంజలి బుక్ ఇలా ఉంటుంది, కథాంజలి. సో ఈరోజు మీకు అందించబోయేటువంటి కథ రవికిరణం. కథా శీర్షిక రవికిరణం. ఓకే, చక్కటి శీర్షికలు పెట్టడం అనేది అలవాటు. ఆ శీర్షికను బట్టి కథని గెస్ చేయొచ్చు. శీర్షికను బట్టి కథలో కూడా దాని యొక్క వాల్యూ తెలుస్తూ ఉంటుంది. అలాగా నేనేమనుకుంటూ ఉంటానంటే, ఉదయాన్ని బట్టి ఆ రోజుని, ఎర్లీ మార్నింగ్ ఎలా ఉంది మార్నింగ్ మన పరిస్థితి, ఉదయాన్ని బట్టి ఆ రోజుని, బాల్యాన్ని బట్టి జీవితాన్ని, మరి కథ టైటిల్ని బట్టి కథ యొక్క యోగ్యత నిర్ణయించవచ్చు అన్నట్టుగా అనుకుంటూ ఉంటాను మామూలు క్యాజువల్గా. సో ఈరోజు మన కథ రవికిరణం. ఓకే, సరే, కథా శీర్షిక రవికిరణం. రవి అంటే సూర్యుడు అని మనకు తెలుసు కదా. ఓకే, స్టార్టింగ్ ఒక డైలాగ్తో స్టార్ట్ అవుతుంది. బాబు రవికిరణ్ అంటూ గట్టిగా అరుస్తూ రవికిరణ్ చేపట్టి బలంగా వెనక్కి లాగుతారు మాధవరావు గారు, మాస్టర్ ఆయన. రవికిరణ్ యొక్క మాస్టర్ ఆయన స్కూల్లో ఉన్నప్పుడు. రవికిరణ్ బాబు రవికిరణ్ అంటూ గట్టిగా తనని చేపట్టి వెనక్కి లాగేసరికి రవికిరణ్ వచ్చి ఆ వేగానికి ప్లాట్ఫామ్ మీద పడిపోతాడు. రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ మీద పడిపోతాడు. రెండు క్షణాల్లో ట్రైన్ కాస్త వెళ్ళిపోతుంది. ఆ జరిగినటువంటి హఠాత్ సంఘటనకి రవికిరణ్ షాక్ తింటాడు. అంటే ఆ హఠాత్ సంఘటనలు అనేవి అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉన్నప్పుడు ఊహించని సంఘటన కాబట్టి ఎవరికైనా షాక్ లాగా అనిపిస్తుంది. అదే పరిస్థితిలో రవికిరణ్ ఉంటాడు. అప్పుడు వెంటనే మాస్టర్ వైపు చూసి, మాస్టర్ మీరా, ఏంటి మాస్టారు ఈ సమయంలో ఇక్కడికి వచ్చారు అంటూ ఏడుస్తూ అడుగుతాడు రవికిరణ్ వాళ్ళ మాస్టర్. ఈ సమయం ఏంటి, ఈ సమయంలో మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు మాస్టర్ అని ఏడుస్తాడు.
మాస్టర్ ఏంటంటే, ఏంటి రవికిరణ్ నువ్వు ఏంటి నువ్వు చేస్తున్న పని ఏంటి అసలు ఇక్కడ, నీకేం తక్కువైంది, చదువుకున్నావు, నా పైగా నన్ను ఎందుకు వచ్చావని అడుగుతున్నావు ఇక్కడికి, నువ్వు నువ్వెందుకు వచ్చావు అసలు ఇక్కడికి, నువ్వు చేస్తున్న పనేంటి, నీకు ఇంత ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, చదువుకున్నది ఎందుకేనా, నేను నేర్పించిన విద్య దీనికోసం ఉపయోగపడిందా, నేను ఏదో అనుకోకుండా ఈవినింగ్ వాక్ అని ఇలాగ రైల్వే స్టేషన్ దగ్గర చాలా ప్రశాంతంగా చక్కగా ఉంటుందని రోజు వస్తూ ఉంటాను నేను నేను ఈరోజు రాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ ఈ పాటికి నేను నీ పరిస్థితి ఏమై ఉండేది, నీ జీవితం ముగిసిపోయేది అని గట్టిగా కేకలేస్తారు మాధవరావు మాస్టారు. అలా కేకలేస్తుంటే ఆ మాధవరావు మాస్టర్ కళ్ళు కూడా చెమరుస్తాయి పాపం. అప్పుడు రవికిరణ్ అంటాడు, మాస్టారు నేను అదే డిగ్రీ రిజల్ట్స్ వచ్చినాయి కదా నిన్న, నేను అందులో ఫెయిల్ అయ్యాను, ఒక ఒక పేపరు ఒక సబ్జెక్టు ఫెయిల్ అయ్యేసరికి డిగ్రీ రిజల్ట్స్లో ఫెయిల్ అని వచ్చింది నాది, అందుకు చాలా బాధగా ఉంది మాస్టారు, నేను ఇక ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటూ ఇలాగా చే వచ్చాను అని అంటాడు. అప్పుడు మాస్టర్ ఏమంటారంటే, చూడు రవికిరణ్, నువ్వు చాలా మెరిట్ విద్యార్థివి, కష్టపడి చదువుతావు, అయినా ఒక పేపర్ ఫెయిల్ అయ్యావు, ఇందులో పెద్ద విశేషం ఏముంది, అంత అంత ప్రమాదం ఏమొచ్చేసింది నీకు, నువ్వు తెలియగల తెలివిగలవాడివే కదా, ఒక పేపర్ ఫెయిల్ అయినంత మాత్రాన నీ తెలివంతా పోలేదు, నీ యొక్క నాలెడ్జ్ అంతా జ్ఞానం అంతా పోలేదు కదా. అలాగా తెలివిగలవాడు అన్ని అన్ని విషయాల్లో తెలివిగా ఉండాలి, కానీ ఒక పేపర్ పోయి ఫెయిల్ అయినంత మాత్రాన నువ్వు జీవితంలో ఫెయిల్ అవ్వలేదు కదా. నేను ఇదంతా మీకు స్కూల్లో కాలేజీల్లో చెప్తూనే ఉన్నాము, ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు అయినప్పటికీ కూడా గురువులు చెప్పిన విషయాలు జ్ఞానాన్ని ఆకలింపు చేసుకోలేదు అని చెప్పి కేకలేస్తూ ఉంటారనమాట. అలా కేకలేసేసరికి కొద్దిగా కొంచెం కూల్ అవుతాడు రవికిరణ్. అలా కూల్ అయిన తర్వాత ఐదు నిమిషాలు మౌనం. మౌనం తర్వాత ఇక ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి రవికిరణ్లో ఉంది. అప్పుడు మాస్టర్ చెప్తారనమాట, ఓడిపోవడం అనేది జీవితంలో ఒక పార్ట్, అది జీవితం అంటే అన్ని గెలుపులే ఉండవు, ఓడిపోవడం అంటే అది ఒక పార్ట్. అందులో ఆ ఓడిపోవడం అనే ఆ పార్ట్ని మనం గెలుపులాగా కూడా మార్చుకోవచ్చు. అసలు ఓడిపోతేనే గెలుపు విలువ తెలుస్తుంది. రోజు స్వీట్ తింటా ఉంటే హార్ట్ విలువ తెలియదు నీకు.
చివరికి ఆ స్వీటు మీద కూడా వెగటు పుట్టి అసలు తినటమే మానేస్తావు. అలా కాదు కదా జీవితం అంటే. ఇక్కడ ఏమవుతుందంటే ఒక failures are stepping stones to success అంటారు. ఒక ఫెయిల్యూర్ జరిగింది అంటే మనకి ఎక్కడో సక్సెస్ కోసం మనం ఎదురు చూస్తాము. ఇటువంటి పరిస్థితులన్నీ నీకు ఆల్రెడీ చెప్పాను నేను. అసలు ఓటమి వల్లే గెలుపు వస్తుంది. అసలు ఓటమి లేకపోతే గెలవడం కూడా కష్టమే. ఓటమికి భయపడకూడదు, అది ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి అని మాధవరావు మాస్టారు చక్కటి హితబోధ చేస్తారనమాట. అలా చేసేసరికి చెప్తూ ఉంటారు. ఇంకా నేను ఇలా ఈవినింగ్ వాక్ వస్తూ ఉంటాను. అలా వస్తూ ఉంటే దూరం నుంచి ఎవరో ఒక యువకుడు ఇటు ట్రైను రైల్వే ట్రాక్ మీదకి వెళ్తున్నట్టుగా అనిపించింది నాకు. ఎవరు అతను అలా వెళ్తున్నాడు ఏంటి అని చెప్పి కొద్దిగా డౌట్ పడ్డాను. ఇంకా అలాగా ట్రాక్ దగ్గర దగ్గర దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటే నాకేదో డౌట్ వచ్చి ఇదేదైనా సూసైడ్ అటెంప్ట్ ఏంటని చెప్పి కొంచెం వేగం పెంచి ఫాస్ట్గా వచ్చాను. వచ్చేసరికి అయినంతది అయినంత పని జరిగింది. నిన్ను గట్టిగా లాగి నీ ఫేస్ వైపు చూసేసరికి తీరా చూస్తే నువ్వు. మరి ఎంత షాక్ తింటాను నేను, నా విద్యార్థి ఇలా అవ్వడం అనేది నాకు బాధగానే ఉంటుంది కదా అని మాస్టారు చాలా వివరంగా మాట్లాడటం అనేది జరిగింది. అలా జరిగిన తర్వాత మాస్టారు మీరు నన్ను కాపాడకపోయి ఉంటే కనుక ఈ పాటికి నేను చక్రాలు రైల్వే చక్రాలు రైలు చక్రాల మధ్య నలిగిపోయి ఉండేవాడిని కదా, మరి మీరు నన్ను రక్షించారు అని చెప్తంటే మాస్టర్ ఏమంటారంటే, చూడు రవి, జీవితంలో కష్టాలు రాకూడదు అని అనుకోకూడదు, వస్తాయి, అవి సహజం. అది ఇప్పుడు సముద్రం చూస్తున్నాం, ఆటుపోట్లు అలలు వెళ్తూ వెళ్తూ వస్తూ ఉంటాయి, దాని సహజ లక్షణం. అలాగే జీవితానికి కూడా సహజ లక్షణం, కష్టాలు వస్తుంటాయి పోతూ ఉంటాయి, ఓకే, మనం దాన్ని న్యాచురల్గా స్వీకరించాలి కానీ రాకూడదు, కష్టాలు ఏమి రాకూడదు అని చెప్పేసి అనుకోకూడదు. ఆ కష్టాలని ఛాలెంజ్గా తీసుకుని దాన్ని ఏం చేయాలంటే పరిష్కరించుకోవాలి, అది తెలివితేటలు అని చెప్పేసి ఇట్లా ఆత్మహత్యలు ఇలాంటివన్నీ పిరికి వాళ్ళ లక్షణం ఇది అని చెప్పి చిరాకు పడతారు. అయితే మీరు ఎందుకు నన్ను ఇలాగా అనుమానించారు ప్లాట్ఫామ్ మీద చూడగానే అని రవి కిరణ్ అడుగుతాడు మాస్టర్. అడిగేసరికి మంచి ప్రశ్న వేసావు రవికిరణ్, నువ్వు నాకు ఎందుకు డౌట్ వచ్చిందంటే నేను డిగ్రీ చదివేటప్పుడు నేను డిగ్రీ చదివేటప్పుడు నేను ఇలాగే నీకులాగా ఒక పేపర్ ఫెయిల్ అవ్వడం జరిగింది. నేను సేమ్ నేను ఇలా నువ్వు చేసిన పనే చేశాను. సరిగ్గా అదే టైంలో మా మాస్టర్ కూడా నన్ను లాగారు వెనక్కి. కోఇన్సిడెంట్స్ ఇలా జరుగుతూనే ఉంటాయి, సమాజం కదా. నీకు జరిగింది నాకు జరిగింది, నాకు జరిగింది ఇంకోళ్ళకి, మళ్ళీ నీకు జరిగింది ఇంకోళ్ళకి జరుగుతూ ఉంటాయి. సో అలా జరిగింది. అలా జరగడం వల్ల నాకు డౌట్ వచ్చింది, లేకపోతే నేను అసలు ఏం పట్టించుకునేవాడిని కాదు. అప్పుడు ఏమైందంటే మా మాస్టరు నన్ను వెనక్కి లాగేశారు, నేను బతికాను. అయితే ఆ తర్వాత అప్పట్లో ఏం జరిగిందంటే, ప్రభుత్వం వారు ఇలా గ్రేస్ మార్క్స్ యాడ్ చేశారు. గ్రేస్ మార్క్స్ అని ఇదివరకట్లో ఉండేవి, ఇప్పుడు లేవనుకోండి పెద్దగా. ఆ గ్రేస్ మార్క్స్ యాడ్ చేసేసరికి ఆ ఫెయిల్ అయిన పేపర్కి అది పాస్ అవ్వడానికి ఉపయోగపడ్డాయి. దాంతో నేను డిగ్రీ పాస్ అయిపోయాను. నేను ఈ సూసైడ్ అటెంప్ట్ చేసిన తర్వాత తెల్లారే గ్రేస్ మార్క్స్ కలిసినాయి. అప్పుడు ఎంత పెద్ద సందేశం నాకు అది నా జీవితానికి. అంతకు ముందు రోజే నేను నీకులాగా వెళ్ళి ఇలా ఆత్మహత్య ఇలాంటివి చేసుకుని ఉంటే తర్వాత గ్రేస్ మార్క్స్ వస్తే ఉపయోగం ఏంటి? జీవితం అనేది ఎప్పుడూ కూడా అలాగా ఇట్లా అప్ అండ్ డౌన్స్ అలా వెళ్తూ ఉంటాయి. అండ్ డౌన్లో ఉన్నప్పుడు ఏం కుంగిపోక్కర్లేదు, ఎన్ని అప్స్ ఉంటాయో మనకి జీవితంలో, అలా అనుకోవాలి. ఆ గ్రేస్ మార్క్స్ యొక్క ఇన్సిడెంట్ జీవితాంతం నేను మర్చిపోలేను. నేను చేసిన పని నువ్వు చేస్తున్నావు అనేసరికి డౌట్ ఫీల్ అయ్యా నేను. సో గ్రేస్ మార్క్స్తో నేను ఆనాడు పాస్ అయ్యి ఈనాడు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండడం అనేది జరిగింది అని చెప్పి గ్రేస్ మార్క్స్ గురించి వివరణ చేస్తారు మాస్టర్. జీవితం అనేది ఎవరిని ఎప్పుడు ఏ మలుపు తిప్పుతుందో మనకు తెలియదు. అది రేపేం జరుగుతుందో ఈరోజు తెలియకపోవడం, మనకు తెలియకపోవడం అనేది అదొక అదృష్టం. కాబట్టి ఎవరు ఎలాగా ఏ మలుపు తిరిగి ఆ మలుపులోంచి ఇంకో మలుపులోకి ఎలాగ వెళతారు మనకు అసలు ఏం తెలియదు. కాబట్టి మనం ఏమి కూడా వాటిని నెగటివ్గా తీసుకోవటానికి వీల్లేదు అని చెప్పి మాస్టర్ చాలా చక్కగా కాంటెస్ట్ను ఉపయోగించుకుని శిష్యుడికి హితబోధ చేస్తాడు. ఇప్పుడు రవికిరణ్ అంటాడు, మరి ఇటువంటి కష్టాలు వస్తున్నప్పుడు ఎలా తట్టుకోవాలి మాస్టర్? మంచి విషయాలు ఏవైనా వస్తే హ్యాపీగానే ఉంటుంది, కానీ కష్టాలు వచ్చినప్పుడు తట్టుకోవడం అనేది కష్టమే కదా ఎవరికైనా. సుఖాలు అందరికీ హ్యాపీని, కానీ కష్టాలు చాలా ఇబ్బంది కదా అంటాడు. అనేసరికి ఇంతలో ఇంకో ట్రైన్ వస్తుంది, ఆ ప్లాట్ఫామ్ మీద ఇంకో ట్రైన్ వస్తుంది. ఆ ట్రైన్ ఆగుతుంది. ఆగేసరికి అందులోంచి ఒక స్త్రీ దిగుతూ గట్టిగా ఏడుస్తూ దిగుతా దిగిది గట్టిగా ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఆమెని ఇద్దరు స్త్రీలు ఓదారుస్తూ ఉంటారు పక్క నుండి. ఏమిటి అనేది అందరికీ తెలుస్తుంది, ఏంటి అంటే అందరూ అడుగుతూ ఉంటారు. విషయం ఏంటంటే ఆ ఏడుస్తున్నటువంటి స్త్రీకి కూతురు ఉంటుంది. ఆ కూతురు పాము కరిచి చనిపోయిందనే వార్త ఆమెకు తెలిసి అక్కడికి వెళ్తుందన్నమాట. ఇప్పుడు వెళ్తూ ఉండి అలా ఏడుస్తూ ఉంటుంది. చాలా భయంకరమైనటువంటి స్థితి అది. అది అది తట్టుకోలేక ఆ తల్లి అలాగా ఏడుస్తూ ఏడుస్తూ ఉంటుంది, కూతురు మరణ వార్త విని ఏడుస్తుంటుంది.
అప్పుడు వీళ్ళిద్దరు అలా చూస్తుంటారు, మాస్టరును రవికిరణ్. చూస్తూ ఉంటే రెండు నిమిషాలు ఆగి మాస్టర్ చెప్తాడు రవికిరణ్కి, చూసావా రవికిరణ్, జీవితం అంటే ఎటువంటి కష్టాలు ఉంటాయో, కష్టాలు వస్తే ఎలా తట్టుకోవాలి అలా అడుగుతున్నావు కదా. ఈవిడ కష్టం ముందు అంటే కూతుర్ని పోగొట్టుకుంది పాము కరిచి, ఆ కూతుర్ని పోగొట్టుకున్న ఈవిడ కష్టం ముందు నీ కష్టం ఎంత, ఇదేంటి ఆఫ్టర్ ఆల్ ఒక పేపర్ ఫెయిల్ అయ్యావు అంతే జస్ట్ మార్క్స్తో, అది మళ్ళీ రాస్తావు, రెండు టూ మంత్స్ ఆగి రాస్తావు, పాస్ అవుతావు, అయిపోయింది, అక్కడితో నీది అయిపోయింది. కానీ ఈవిడ ఆవిడ కూతురు ఎక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు, నీకు అర్థమవుతుందా అసలు జీవితంలో ఎటువంటి కష్టాలు ఉంటాయో అని చెప్పి దురదృష్టవశాత్తు కూతుర్ని పోగొట్టుకుంది కన్న కూతుర్ని, కన్న తల్లి అని చెప్పి, మరి ఆవిడ కష్టం మహాసముద్రం వంటిది, ఆ నీ కష్టం ఒక నీటి బిందువు వంటిది. ఇక్కడ చూస్తే గనక ఆవిడ కష్టం ముందు నీ కష్టం చాలా చిన్నది, అసలు నీది కష్టమే కాదు, నువ్వు అది పాస్ అయిపోతే. అలాగా ఉద్బోధిస్తూ కాంటెస్ట్ని బట్టి మాస్టర్ చెప్తూ ఉంటుంటే ఆ మాస్టర్ వైపు ఆరాధనా భావంతో చూస్తాడు రవికిరణ్. చూసి అంటాడు, మాస్టారు మీరు కాలేజీ నాలుగు గోడల మధ్య లోపల చదువు చెప్పారు నాకు, అంతేకాదు నాలుగు గోడల వెలుపల కూడా ఇప్పుడు మీరు నాకు చదువు చెప్తున్నారు. అక్కడేమో కాలేజీలో చదువు బడిలో చెప్పారు, ఇక్కడ జీవిత పాఠశాలలో నాకు మళ్ళీ చెప్తున్నారు. ఏ ఉద్యోగైనా కార్యాలయం లోపలే పనిచేస్తూ ఉంటారు, కానీ మరి మీరు కార్యాలయం వెలుపల కూడా పనిచేస్తున్నారు. ఈ సమాజమే మీ కార్యాలయం, విద్యార్థులే మీకు ఫైల్స్. మరి అందుకే మాస్టారు అందరూ మనుషులే కానీ గురువులు మాత్రం దేవుళ్ళు అని చెప్పి ఆవేశంగా మాట్లాడతాడు. అప్పుడు ఆయన అంటారు, మాస్టర్ చూడు బాబు, తూర్పు దిశగా తళుక్కుమంటూ ఉదయాన్నే వస్తున్నటువంటి ఆ రవికిరణం యావత్తు సృష్టిని వెలిగిస్తుంది, కాంతివంతం కాంతిపుంజాలతో తేజోమయం చేస్తూ ఉంటుంది. నువ్వు శిష్యుడివి, నా శిష్యుడివి, నువ్వు కూడా, నీ పేరు కూడా అదే కాబట్టి నేటి సమాజాన్ని అర్థం చేసుకుని నువ్వు నీకున్నటువంటి జ్ఞానదీపంతో అజ్ఞానంలో ఉన్న జీవితాలను వెలిగించాలి. నువ్వు ఒక రవికిరణం కావాలి బాబు అంటూ రవికిరణ్ చేతిలో ఆప్యాయంగా చే చేవేసి అటువంటి విషయాలు చెప్పి చేవేస్తారు మాధవరావు మాస్టర్. ఇది ఈ కథకి ముగింపు. చాలా చక్కటి సందేశం. ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎన్నో జరుగుతూ ఉంటాయి సమాజంలో. మనకి కొన్ని కనిపిస్తాయి, కొన్ని కనిపించవు, కొన్ని వింటాం, కొన్ని వినం. సో ఈ నా కథ తెలుగు విద్యార్థి మాసపత్రిక సెప్టెంబర్ రెండు వేల తొమ్మిదిలో ప్రచురించబడింది. సో రవికిరణ అనేటువంటి కథని మీరు విన్నారు, అర్థం చేసుకుని చక్కగా చూస్తారని, బాగుంటే లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. కథా రచయిత్రి Mary krupa bai. నమస్తే. రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. Thank you very much.